ఏపీ అసెంబ్లీలో జరిగిన రచ్చ రాజకీయాల్లో చిచ్చురేపుతుంది. అసెంబ్లీలో బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలతో మెగాస్టార్ అభిమానులతో పాటు జన సైనికులు మండిపడుతున్నారు. ఇంతకీ బాలకృష్ణ ప్రెస్టేషన్ దేనికి? తనకు ప్రియారిటీ ఇవ్వకుండా చిరంజీవిని పొగిడినందుక, లేదా మరేదైనా కారణం ఉందా? బాలకృష్ణ ముక్కుసూటిగా మాట్లాడతారు. అభిమానుల విషయంలోనూ అలానే ఉంటారు. బాలకృష్ణ అభిమానులపై చేయి చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. కొంతకాలంగా బాలకృష్ణ ప్రెస్టేషన్లో ఉన్నట్లు కనిపిస్తుంది. బాలకృష్ణ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అతనికి మంత్రి పదవి వస్తుందని చాలామంది భావించారు. కానీ దక్కలేదు. ఇక పవన్ కళ్యాణ్ కంటే బాలకృష్ణ సినీ ఇండస్ట్రీలోనూ రాజకీయంగానూ చాలా సీనియర్. అయితే తనకన్నా జూనియర్ అయిన పవన్ ఇప్పుడు ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఇక సీఎం చంద్రబాబు ప్రతి విషయంలోనూ పవన్కు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. పొలిటికల్గా తనకు సరైన గుర్తింపు లభించడం లేదన్న ఫ్రస్ట్రేషన్లో బాలకృష్ణ ఉన్నట్లు కనిపిస్తుంది. కామినేని శ్రీనివాస్ అసెంబ్లీలో మాట్లాడుతూ అప్పట్లో జగన్ను కలవడానికి సినీ ప్రముఖులు వెళ్తే అపాయింట్మెంట్ ఇవ్వలేదని, చిరంజీవి గట్టిగా అడగడం వల్లే జగన్ కలిశారని అన్నారు. దీంతో బాలకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు. చిరంజీవి గట్టిగా మాట్లాడడం వల్లే అపాయింట్మెంట్ ఇచ్చారన్నది అబద్ధమన్నారు. అంతేకాదు, జగన్ను సైకో అంటూ మాట్లాడారు. తన మాటల ద్వారా ఇండస్ట్రీలో తాను సీనియర్ని అంటూ చెప్పకనే చెప్పారు బాలకృష్ణ. బాలకృష్ణ కామెంట్లపై చిరంజీవి స్పందించారు. అప్పటి సీఎం జగన్ ఆహ్వానం మేరకే ఆయన నివాసానికి వెళ్ళామని, తనను జగన్ సాదరంగా ఆహ్వానించారని చెప్పారు. కోవిడ్ వల్ల ఐదుగురే రావాలంటే 10 మంది వస్తామంటే జగన్ ఓకే అన్నారని తెలిపారు. బాలకృష్ణకు ఫోన్ చేస్తే అందుబాటులోకి రాలేదన్నారు. తన ప్రస్తావన వచ్చింది కాబట్టి వివరణ ఇస్తున్నన్నారు చిరంజీవి. ఇక జగన్ సైకో అంటూ బాలకృష్ణ మాట్లాడడంపై వైసీపీ నేతలు మండిపడుతున్నారు. సోషల్ మీడియా వేదికగా గతంలో జరిగిన కాల్పుల వ్యవహారాన్ని కూడా ఇప్పుడు ప్రస్తావిస్తున్నారు. అప్పుడు బాలకృష్ణను వైఎస్ రాజశేఖర్ రెడ్డి కాపాడారంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇక బాలకృష్ణ మాట్లాడిన సమయంలో పవన్ అసెంబ్లీలో లేరు. మరి బాలకృష్ణ మాటలపై పవన్ ఎలా స్పందిస్తారో చూడాలి.